భూపాలపల్లి నుంచి తిరుపతికి కాలినడకన వెళుతున్న వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి చేస్తున్న పాదయాత్ర సోమవారంతో ఇరవై నాలుగవ రోజుకు చేరుకుంది. ఉదయం ఆరు గంటలకు కుక్కల దొడ్డి నుండి ప్రారంభమైన పాదయాత్ర అన్నమయ్య నడిచిన దారిలో పాదయాత్ర చేసి మధ్యాహ్నం మూడు గంటలకు తిరుపతి కొండకు చేరుకున్నారు. అయితే తిరుమలేశుని దర్శించుకునే ఈ అన్నమయ్య మార్గానికి ఎంతో ప్రత్యేకత ఉంది. అదిగో అల్లదిగో అంటూ శ్రీవారిని స్మరిస్తూ వేడుకుంటూ అత్యంత భక్తితో రాజంపేట మండలంలోని తాళ్లపాకవాసి పద కవితా పితామహుడు అన్నమాచార్యులు ఏడుకొండలను ఎక్కిన కాలిబాట అది. పుణ్య పవిత్రమైన మార్గంగా ఈ కాలిబాటకు ఎంతో విశిష్టత ఉంది. ఆహ్లాదకరమైన దట్టమైన అటవీ మార్గంలో శ్రీవారిని దర్శించుకునేందుకు ఆ రోజుల్లో పూర్వీకులు వేల సంఖ్యలో వెళ్లేవారు. అన్నమయ్య వారసులు సైతం ఈ మార్గంలో కొండకు నడిచి వెళ్లారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిపై ముప్పై రెండు వేల కీర్తనలను రాసి ఆలపించి మహాభక్తునిగా ప్రఖ్యాతిగాంచిన శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు తిరుమలకు నడిచి వెళ్లిన కాలిబాటలో వెళ్లడం మహాభాగ్యంగా శ్రీవారి భక్తులు భావిస్తుంటారు. మామండూరు బాలపల్లె మధ్య స్వామి పాదాల నుంచి తిరుమల కాలిబాట ప్రారంభమవుతుంది. పక్షుల కిలకిలలు, సెలయేళ్లు, ఆహ్లాదకరమైన వాతావరణం నడుమ కొండకు చేరుకుంటుంది. అవ్వాతాత గుట్టలు, శుక్రవారం బండలు, పురాతన సత్రాలు, ఎర్రిగుంటలు, ఈతకాయల మండపం నుంచి గోగర్భ తీర్థం చేరుకుంటుంది. సుమారు ఈ కాలిబాట పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాలిబాట పూర్తిగా దట్టమైన అడవిలో ఉంది. పాదాలు అక్కడి కోనేరు, సత్రాలు కాలగర్భంలో కలిసిపోయాయి. పూర్వం తిరుమలకు ఈ దారిగుండా అధిక సంఖ్యలో శ్రీవారి భక్తులు వెళ్లేవారు. అయితే తిరుపతి నుంచి ఏడుకొండల మీదుగా తిరుమల చేరుకోవడం నేడు పరిపాటిగా మారింది. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంతో పాటు తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు చెందిన వారు తిరుపతికి వెళ్లకుండానే నేరుగా అన్నమయ్య కాలిబాట ద్వారా స్వామి సన్నిధికి చేరుకోగలరు. స్వామి సన్నిధికి చేరుకునే పుణ్య పవిత్రమైన మార్గంగా కాలిబాట ప్రాచుర్యం పెరిగింది. అలాంటి మహా విశిష్టత ఉన్న మార్గంలో గండ్ర జ్యోతి పాదయాత్రగా తిరుమల కొండకు చేరుకున్నారు. తిరుమలకు చేరుకుని మాడవీధుల్లో జెండా పట్టుకుని తిరిగి అనంతరం కోనేరులో స్నానమాచరించిన తరువాత వరాహ నరసింహస్వామిని దర్శించుకున్నారు. మంగళవారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామన్నారు గండ్ర జ్యోతి.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి.